అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉపాధ్యాయులంతా కూడా అన్ని డిఈఓ ఆఫీసుల్లో వాళ్ళ ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. సుమారుగా 50,000 మంది ఉపాధ్యాయులు ఈరోజు మోసపోయినారు, వెన్నుపోటుకు కూడా గురైనారు. నేను ఇంత పెద్ద పదం వాడుతూ ఉన్నానంటే వెన్నుపోటు అని, ఈ మధ్యనే వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినాన్ని కూడా మనం నిర్వహించుకున్నాం. జనాల నుంచి ఎంత స్పందన వచ్చిందో మీరు చూస్తూ ఉన్నారు. 2 రోజులు గడవక ముందే ఉపాధ్యాయుల్ని ఈరోజు వెన్నుపోటు పొడిచిన విధానం అయితే ఉపాధ్యాయులు అందరూ కూడా అసహించుకుంటూ ఉన్నారు. సో ఎందుకు ఈ పదం వాడాల్సి వచ్చింది, ఏంటి ఆ మోసం, ఉపాధ్యాయులకి ఏంటి అంత జరుగుతూ ఉంది అనే దాని గురించి నేను మీకు కొన్ని పాయింట్స్ చెప్తాను. ప్రధానంగా టీచర్స్ విషయంకి వచ్చేటప్పటికి ఎప్పుడు కూడా టీచర్స్ పెద్దగా ఆశపడరు. అయితే వాళ్ళకి ఏదైతే చెప్తారో అది మాత్రమే చేయమని అడుగుతారు, వాళ్ళకి ఏదైతే రావాలో అది మాత్రమే ఇవ్వమని అడుగుతారు తప్ప చిన్నది కూడా వాళ్ళకి చెప్పంది కానీ వాళ్ళకి రావాల్సింది కాకుండా కానీ ఏది కూడా చిన్నది ఒక్క రూపాయి కూడా ఆశించే మనస్తత్వం టీచర్కు ఉండదు. అయితే వాళ్ళకి ఒక మాట చెప్పినా వాళ్ళకి రావాల్సింది ఏదన్నా ఉన్నా దాని గురించి మాత్రమే వాళ్ళు ఎప్పుడు కూడా మాట్లాడడం కూడా జరుగుతుంది, దాని గురించి మాత్రమే ఎప్పుడు కూడా వారు ఆందోళన చెందడం కూడా జరుగుతుంది. కానీ ఎక్కడ కూడా వాళ్ళు ఇప్పటిదాకా కూడా ఒక అవినీతి కానీ ఒక చిన్న పొరపాట్లు చేయడం కానీ టీచర్ల విషయంలో ఎక్కడ కూడా మనం ఎప్పుడు కూడా గమనించాం. మరి అలాంటిది గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం టీచర్లకు కానీ అలానే విద్యా వ్యవస్థలో కానీ అనేకమైనటువంటి రెనోవేషన్స్ తీసుకొని వస్తే ఈరోజు ఉపాధ్యాయుల్ని వెన్నుపోటు పొడిచినారనే చెప్పాలి. ఎందుకంటే గత సంవత్సరం రోజుల నుంచి జరిగినటువంటి పరిణామాల్ని క్లుప్తంగా ప్రజల దృష్టికి అలానే ప్రభుత్వం దృష్టికి ఉపాధ్యాయుల తరపున తీసుకురావడానికి నేను ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఈరోజు ఆ వివరాలన్నీ కూడా చెప్పదలుచుకున్నాను. ఇక్కడ 34 వారాల పాటు అంటే లాస్ట్ ఇయర్ ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి శుక్రవారం ఉపాధ్యాయ సంఘాలతో మీటింగులు పెట్టినారు. ప్రతి ఎవ్రీ ఫ్రైడే వాళ్ళని పిలిచి మీటింగులు పెట్టారు. సుమారుగా ఉపాధ్యాయ సంఘ నాయకులు మీటింగుకు పోవాలంటే ఒక్కొక్కసారికి 10,000 రూపాయల ఖర్చు పెట్టుకొని వాళ్ళు పోతే ఆ ఉపాధ్యాయుల మీటింగులు జరిగిన తర్వాత వీళ్ళు చెప్పినవన్నీ రాసుకొని మేము మీకు చేస్తాం చేస్తామని చెప్పి ఎవ్రీ వీక్ మీటింగులు 34 వారాల పాటు మీటింగులకి ఉపాధ్యాయ సంఘాలు వెళ్ళడం జరిగింది. ప్రధానంగా ఉపాధ్యాయులు కూడా 2 డిమాండ్లనే ఎక్కువ కోరుకున్నారండి. ఒకటి జీవో నెంబర్ 117. ఈ జీవో నెంబర్ 117 రద్దు చేసి హై స్కూల్స్లో ఉన్నటువంటి 3, 4, 5 తరగతి పిల్లల్ని వెనక్కి తీసుకొని వచ్చి ప్రైమరీ స్కూల్స్లో కలపమని వాళ్ళు ప్రధానమైనటువంటి డిమాండ్గా మొదటి నుంచి మాట్లాడుతూ ఉన్నారు. రెండోది, సుమారుగా 1,20,000 మంది ఎస్జిటి టీచర్స్ ఉంటారు, అంటే ప్రైమరీ స్కూల్ టీచర్స్. వారందరికీ కూడా మాన్యువల్ కౌన్సిలింగ్ పెట్టండి, వెబ్ ఆప్షన్స్లో పెట్టడం కష్టంగా ఉంటుంది, మాన్యువల్ కౌన్సిలింగ్ పెట్టండి అని చెప్పి ఆ టీచర్లు ప్రధానంగా ఈ 2 డిమాండ్ల గురించి ప్రతిసారి ప్రస్తావన కూడా చేస్తే ప్రతిసారి కూడా వాళ్ళకి ఈ రెండు డిమాండ్లను మేము నెరవేరుస్తామని చెప్పి 117 జీవో ప్లేస్లో జీవో నెంబర్ 19, 20, 21 తీసుకొని వచ్చి ఈరోజు ప్రభుత్వ విద్యా వ్యవస్థ అంధకారంలోకి వెళ్ళే పరిస్థితిలోకి ఈరోజు ప్రభుత్వం వెళ్ళింది. దీని గురించి నేను గతంలో కూడా నేను ఒక ప్రెస్ మీట్ పెట్టినాను. అయితే ఇకపోతే ప్రధానంగా రెండవ హామీ ఏంటంటే ఎస్జిటిలకి మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించమని టీచర్లు అందరూ కూడా డిమాండ్ చేసినారు. వాళ్ళని అసలు ఎంత వెన్నుపోటు పొడిచినారో అన్నది నేను చెప్తాను. దానికంటే ముందు వెబ్ ఆప్షన్స్ ద్వారా ట్రాన్స్ఫర్స్ పెడితే టీచర్లకు వచ్చే నష్టం ఏంటి అనే ప్రశ్న రావచ్చు. ఇది చెప్పిన తర్వాత వాళ్ళ టీచర్లను ఏ విధంగా వెన్నుపోటు పొడిచినారన్న దాన్ని కూడా నేను చెప్తాను. మొదటిగా ఈ వెబ్ ఆప్షన్స్ పెట్టడం వల్ల ఎలాంటి నష్టాలు ఉన్నాయో నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. సుమారుగా 1,20,000 మంది మన రాష్ట్రంలో ఎస్జిటి టీచర్లు ఉన్నారు. వాళ్ళల్లో 50,000 మంది ఈరోజు ట్రాన్స్ఫర్స్కి అప్లై చేసుకోవాలి. ఎస్జిటీలు అందరూ కూడా 50,000 మంది టీచర్లు ట్రాన్స్ఫర్స్కి అప్లై చేసుకోవాల్సి వస్తుంది. ఒక్కొక్క టీచర్ అంటే ఒక జిల్లాను ఒక యూనిట్గా తీసుకొని ఆ జిల్లాలో ఉండే ఆప్షన్స్ని టీచర్ని పెట్టుకోమంటున్నారు. వ్యాకన్సీస్ అన్నింటినీ కూడా ఒక్కొక్క టీచర్ ఎన్ని ఆప్షన్స్ పెట్టాలో తెలుసా? 2500 ఆప్షన్స్ పెట్టుకోవాలి. అంటే వెబ్ ఆన్లైన్లో ట్రాన్స్ఫర్స్కి అప్లై చేసుకోవాలంటే ఒక్కొక్క ఎస్జిటి టీచర్ 2500 స్కూల్స్ని వాళ్ళ క్రమంలో ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఆ క్రమంలో పెట్టుకునేటప్పుడు మధ్యలో ఎక్కడైనా కరెంటు పోవడము, లేదా ఫ్లక్చువేషన్స్ రావడము, లేదా కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మళ్ళీ ఎగిరిపోతాయి. మళ్ళీ ఒకటో నెంబర్ నుంచి 2500 నెంబర్ వరకు ఒక్కొక్క స్కూల్ని ఆప్షన్ పెట్టుకుంటూ రావడం అంటే ఈరోజు టీచర్లకి నరకం కనిపిస్తూ ఉంది. అదే మాన్యువల్ ట్రాన్స్ఫర్స్ కనుక పెడితే వాళ్ళు ఆ మండలంలో అంటే ఎదురుగా ఒక బోర్డు పెడతారు, ఆ మండలంలో ఎక్కడెక్కడ వ్యాకన్సీస్ ఉన్నాయి అన్నది కనపడతా ఉంటుంది. ఒకవేళ ముందుండే టీచరు ఏదైనా ఇంకొక స్కూల్కి వెళ్ళిపోతే అరైజింగ్ వ్యాకన్సీ కింద ఈ టీచర్ వ్యాకన్సీని కూడా చూపిస్తారు. అప్పుడు దాన్ని కూడా పెట్టుకునే అవకాశం ఉంటుంది. లిమిటెడ్గా వాళ్ళ మండలంలో ఎన్ని ఉన్నాయి, ఒక 30 40 పక్క మండలాలు, ఈ 2-3 మండలాల్లో వ్యాకన్సీస్ ఎక్కడున్నాయో చూసుకొని వాళ్ళకు అందుబాటులో ఉండేటివి పెట్టుకుంటా అరైజింగ్ వ్యాకన్సీస్ అంటే వాళ్ళకు ముందున్నటువంటి టీచర్స్ కనుక ఏదైనా వెకేట్ చేస్తే అది కూడా కళ్ళ ముందు కనపడుతుంటుంది. కాబట్టి ఆప్షన్స్ని కూడా పెట్టుకుంటా ప్రశాంతంగా వాళ్ళు మాన్యువల్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తారు. ప్రధానంగా మహిళలైతే వాళ్ళకి ఎప్పుడు కూడా ట్రాన్స్పోర్టేషన్ బాగుండాలి. అంటే బస్ ఫెసిలిటీ కనుక వాళ్ళకి చక్కగా కనుక్కుంటే ఒక 5-6 కిలోమీటర్లు ఎక్స్ట్రానైనా పోతారు. అట్లా కాకుండా రోడ్లో దిగి 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ల లోపలికి పోవాల్సిన స్కూల్ కనుక అయితే మహిళలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. సో దానికి అవగాహన ఉండాలంటే వాళ్ళకి ఆ మండలంలో ఉండే స్కూల్స్ను పక్క మండలంలో ఉండేంతవరకు అయితే అవగాహన ఉంటుంది. అలా కాకుండా ఈరోజు వెబ్ ఆప్షన్స్ పెట్టి జిల్లా అంతటిని ఒక యూనిట్గా పెట్టి వెబ్ ఆప్షన్స్లో ప్రతి టీచర్ కంపల్సరీ ట్రాన్స్ఫర్స్లో అన్ని ఆప్షన్స్ని పెట్టాల్సిందే అంటే ఒక్కొక్క టీచర్ 2500 స్కూల్స్ని ఆప్షన్స్ పెట్టాలంటే నరకం కనపడతా ఉంది. అయితే ఇక్కడ నేను ఇంకొక 2 పాయింట్స్ కూడా మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. ఈ వెబ్ ఆప్షన్స్లో పెట్టిన తర్వాత ఇటీవలే స్కూల్స్ని 117 జీవో రద్దు చేసి 9 రకాల స్కూల్స్ని తెచ్చారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు 6 రకాల స్కూల్స్ని పెట్టుంటే దాన్ని 3 రకాల స్కూల్స్ చేస్తామని చెప్పి అబద్ధం చెప్పి మోసం చేసి మళ్ళీ 9 రకాల స్కూల్స్ తెచ్చారు. సరే, 9 రకాల స్కూల్స్ తెచ్చినారు, ఇంకా కర్మ అనుకొని అందరూ కూడా సర్దుకున్నారు. అయితే ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ పెట్టినప్పుడు అక్కడ ఆ స్కూల్స్ కనపడాల. ఏంటి? Foundation school, basic primary, model primary, లేకపోతే అప్పర్ ప్రైమరీ, ఇలా 4 రకాల ఆప్షన్స్ కనపడాల. ఈరోజు వెబ్ ఆప్షన్స్ ఓపెన్ చేస్తే రెండే కనపడుతున్నాయి. అన్ని స్కూల్స్ని ఎంపీపీ అనన్నా పెట్టారు, యూపీ స్కూల్ అనన్నా పెట్టారు. కానీ మార్చిన దాన్ని బట్టి 4 రకాల స్కూల్స్గా కనపడాలి. కానీ అలా